Thank you sir.
ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ శనివారం Mangalagiri Christian joint action committee ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ నిర్వహించనున్నారు. ఓ రిపోర్ట్. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ, భారతదేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ ఈ నెల పంతొమ్మిదో తేదీన శనివారం ఉదయం క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ కార్యక్రమం జరగనున్నదని కృపా సమాజం మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు బేతు వివేక్ తెలిపారు.
mangalagiri ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. రేపు గుడ్ ఫ్రైడే, మరుసటి రోజు వాక్ ఫర్ జీసస్ అనే పేరుతో చాలా సంవత్సరాలుగా ఒక శాంతి ర్యాలీని నిర్వహిస్తున్నాం. మరి కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి మరి బిఎండబ్ల్యూ ఎదురుగా మరి మార్కెట్ మీదుగా రాజీవ్ సెంటర్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు, గవర్నమెంట్ ఆఫీస్ మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ఈ శాంతి ర్యాలీ, ఈ పీస్ ర్యాలీ అనేది చాలా సంవత్సరాలుగా మరి కొనసాగించడం జరుగుతుంది. ఇది mangalagiri పుర ప్రజల సంక్షేమం కోసం మరియు ప్రపంచ శాంతిని కోరి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మానవజాతి అంతటి కోసమై తన ప్రాణాన్ని అర్పించిన రోజు గుడ్ ఫ్రైడే. మరి ఒకరోజు మధ్యలో సాటర్డే, ఆ నెక్స్ట్ డే పునరుద్ధానపు పండుగ, మరణాన్ని జయించి పునరుద్ధానం పొంది తిరిగి లేచిన సందర్భం. ఈ రెండు రోజులకు మధ్యలో మరి ఈ శనివారం ఈ పీస్ ర్యాలీ అనేది తీయటం జరుగుతుంది. mangalagiri ప్రజలందరూ, ముఖ్యంగా క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన భక్తులు, పెద్ద సంఖ్యలో సంఘాలు వచ్చి ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్పొందాల్సిందిగా కృపా సమాజం పరిచారకుడిగా మా సంఘాలకు, అలాగే మంగళగిరిలోని యేసు ప్రభువుని సేవించే భక్తులకు, అభిమానులకు మేము పిలుపునిస్తున్నాం. దయచేసి ఇందులో పాలు పొందడం మూలంగా mangalagiri మరియు మన పరిసర ప్రాంత ప్రజలకు ఎంతో శాంతి ఒనగూరుతుంది. వాక్ ఫర్ జీసస్ అనే పేరుతో జరిగే ఈ కార్యక్రమాన్ని, యేసు కొరకు నడక, తప్పకుండా మీరు పాల్గొ పొందవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఇదిలా ఉండగా పాత mangalagiri లూథరన్ చర్చిలో కూడా వాక్ ఫర్ జీసస్ వివరాలను అందజేశారు. ఈ మేరకు జేఏసీ ప్రతినిధులు Lutheran church pastor reverend D Paul, ఇంకా K K Ravikumar, B Raviprakash, P Timothy, A V S Mani, K Devabhushanam, Sannikanti Moses, N Vijayaraju, P Prem Kumar, సంఘ పెద్దలు మరియదాస్, శిఖా కోటేశ్వరరావు, ఏనుగుల కమలాకర్, కె ఏసావు, దాసరి శ్యాంబాబు, చంద్రబోస్, దాసరి సురేష్ పాల్గొని మాట్లాడారు.
మొదటగా ప్రభు వారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి క్రైస్తవ ఐక్య వేదిక ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ యొక్క కార్యక్రమం మరి ఈ రోజున మంచి కాపరి లూథరన్ దేవాలయం యొక్క ఆధ్వర్యం యొక్క కార్యక్రమంలో ఈ రీతిగా దైవ సేవకులు అందరం పాల్గొని మరి రేపు జరగనటువంటి పంతొమ్మిదవ తేదీన జరగనటువంటి వాక్ ఫర్ యొక్క జీసస్ యొక్క కార్యక్రమంలో మరి పాల్గొనటానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభుల వారి యొక్క నడిచిన మార్గములో మరి దేవుని యొక్క పిల్లలు మనందరం కలిసి కార్యక్రమంలో పాల్గొని మరి దేవుని యొక్క మార్గాన్ని, దేవుని యొక్క ఆలోచనలను సంఘానికి, గ్రామానికి, దేశానికి, దేశ క్షేమము కలుగునట్లు మనము ప్రభు యొక్క సూత్రాలను తెలియజేస్తూ ఆయన ప్రేమను, ఆయన యొక్క ఐక్యతను, ఆయన యొక్క సమాధానమును, దేశ క్షేమము కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడి ఉన్నది. కాబట్టి ఈ రోజున మంచి కాపరి లూథరన్ దేవాలయం పాత మంగళ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రేపు జరగనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పెద్దలు, మరి పురుషులు, స్త్రీలు, యవనస్తులు, మరి దేవుని యొక్క సేవకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని, దేశ క్షేమము కొరకు ఈ వాక్ ఫర్ జీసస్ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందాలని మరి అందరికి కూడా మంచి కాపరి లూథరన్ దేవాలయం తరపున మీ అందరు నేను ఆహ్వానిస్తూ ఉన్నాను.
మరి మంచి కాపరి లూథరన్ పాత mangalagiri మంచి కాపరి లూథరన్ దేవాలయం నుండి మరి రన్ ఫర్ జీసస్ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు, మరి అంబేద్కర్ ఆరు గంటలకు
అన్న, ఇది కట్ చేసి మళ్ళీ పెట్టాను, మళ్ళీ స్టార్ట్ చేయి.
ఆరు ఆరు గంటలకు మరి అంబేద్కర్ సెంటర్ నుంచి ప్రారంభమవుతుంది. అందువలన మన మంచి కాపరి లూథరన్ దేవాలయం తరఫున కూడా మనం అందరం రన్ ఫర్ జీసస్లో పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ mangalagiri క్రైస్తవ సేవకుల ఐక్యవేదిక తరపున స్వాగతం, సుస్వాగతం. మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ పునరుద్ధానములను ప్రచురపరుస్తూ, ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ, భారతదేశ క్షేమం కొరకు, ఆంధ్రప్రదేశ్ యొక్క రక్షణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను పురవీధులు గుండా ప్రకటిస్తూ, అనేకులు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి క్రీస్తు యేసు ఇచ్చు రక్షణను, విడుదలను, స్వస్థతను పొందుకొనులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థనల ద్వారా మరి అనేక కార్యక్రమాలు చేయటానికి దేవుడు మనకిచ్చినటువంటి మంచి తరుణం ఇది.
ప్రియమైనటువంటి mangalagiri పుర నివాసులందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానము. క్రైస్తవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖు ఉదయకాలము ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే వాక్ ఫర్ జీసస్ కార్యక్రమము ఆర్టీసీ బస్టాండ్ సెంటరు అంబేద్కర్ బొమ్మ దగ్గర ప్రారంభమై పాత bus stand centre B M W showroom మీదుగా పాత mangalagiri లూథరన్ చర్చ్ మీదుగా కూరగాయల మార్కెటు, మిద్ది centre, Rajiv centre, government hospital, గాలిగోపురం మీదుగా మండల పరిషత్ కార్యాలయం నందు ముగించబడును. కాబట్టి తామెల్లరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి జై.